హలో అండి అందరికీ, welcome to mahavi vlogs. అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియోలో మీరు తమ్నేల్ చూసినట్టు చెన్నైలో ఇక్కడ గుళ్ళకి జరిగే మహాకుంభాభిషేకాన్ని ఈరోజు నేను చూపించబోతున్నాను. ఈరోజు వీడియో అంతా టెంపుల్స్ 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 గుడే ఉంటుంది. ఒక రెండు రోజుల నుంచి నేను షార్ట్స్లో కూడా అదే చెప్తున్నాను, ఇక్కడ వసంత పంచమి రోజు గుళ్ళన్నిటికీ కూడా కుంభాభిషేకాలు చేస్తున్నారని చెప్పి. సో దాని గురించి అనమాట ఈ వీడియో. అండ్ ఇదో ఈరోజు వచ్చేసి సాటర్డే మార్నింగ్, ఇప్పుడు చూస్తున్న ఈ క్లిప్ వచ్చేసి సాటర్డే మార్నింగ్ది. ఈ అమ్మవారి గుడి వచ్చేసి చాలా నెలల నుంచి క్లోజ్ చేస్తారనమాట. మళ్ళీ రెనోవేట్ చేసి రీఓపెన్ చేద్దామని చెప్పి క్లోజ్ చేస్తారంట. ఆ రోజే అమ్మవారిని ఓపెన్ చేసి అందరికీ చూపించారు. సో అందుకే జనాలందరూ అక్కడ నుంచున్నారు మళ్ళీ దర్శనం చేసుకోవడానికి. అదే రోజు సాయంత్రం ఇక్కడైతే హోమాలు జరుగుతున్నాయి. ఐదు హోమగుండాలు అయితే ఏర్పాటు చేశారు, ఇక్కడ చూస్తున్నారు కదా. సో వీధిలో ఇలా మధ్యలో మొత్తం ప్లేస్ అంతా తీసుకొని ఐదు హోమగుండాలు అయితే ఏర్పాటు చేశారు. ఐదు హోమాలు జరుగుతున్నాయి. ఐదు ఎందుకంటే ఇక్కడ అమ్మవారి గుడి, అలాగే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి వినాయకుల వారు ఇంకా శ్రీకృష్ణుల వారిని పెడుతున్నారనమాట. అది కొత్తగా కట్టి ఓపెన్ చేస్తున్న గుడి. సో ఇది వచ్చేసి అందుకని ఈ రెండు గుళ్ళకి కలిపి ఒకేసారి మహాకుంభాభిషేకం జరుగుతుంది. అండ్ అందుకే ఇంతకు ముందు నేను షార్ట్స్లో కూడా మీకు చూపించాను, ఐదు కలశాలను ఏర్పాటు చేశారని చెప్పేసి. సో అందుకే ఐదు కలశాలు ఇంకా ఐదు హోమగుండాలు అనమాట, రెండు గుళ్ళకి కలిపి చేసేస్తున్నారు. పొద్దున్నే కృష్ణుడి గుడి దగ్గర గణపతి హోమం అయితే చేశారు. దానికైతే మేము అటెండ్ అవ్వలేదు. సో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ చేశారనమాట. అందుకని ఇంకా అప్పుడు లేచి కుకింగ్ చేసుకోవడానికి సరిపోయింది మాకు. సరే సాయంత్రం ఎలాగా హోమం చేస్తారు కదా, అప్పుడు అటెండ్ అవుదామని చెప్పి సాయంత్రం ఇంకా కిందకు వచ్చాము. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అందరం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఎందుకు అంటే ఇప్పుడైతేనే లోపల మూల విరాట్ని ముట్టుకొని ఇస్తున్నారు, వెళ్ళి ముట్టుకోమంటున్నారు, దండం పెట్టుకోమంటున్నారు. సో మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు కదా, నెక్స్ట్ డే నుంచి మళ్ళీ ఇంకా పూజలు అవి చేస్తారు. సో లోపలికి అలౌ చేయరు కాబట్టి అందరం వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి అక్కడ అమ్మవారిని, ఇక్కడ కృష్ణుడిని, వినాయకుడిని కూడా లోపలికి వెళ్ళి మన చేతులతో మనం ముట్టుకుని దండం పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ రోజే అలౌ చేస్తున్నారు కదా అని ఇంకా వెళ్ళి మేము కూడా దర్శనం చేసుకుని వచ్చాము. కృష్ణుడి విగ్రహం నిజంగా చాలా చాలా బాగుంది. అసలు వచ్చిన వాళ్ళందరూ తెగ మురిసిపోతూ చూస్తున్నారనమాట. ఇంకా తెలిసిందే కదా, కృష్ణుడు అంటేనే అసలు మనం ఎలా చేసినా కూడా ఆ శిల్పానికి ఇంకా అంత అందం వచ్చేస్తుంది. సో అలాగా దర్శనం అది అయిపోయిన తర్వాత ఈ లోపు ఇక్కడైతే హోమం చేయడం స్టార్ట్ చేశారు. అసలు ఈ మహాకుంభాభిషేకాలు అనేవి ఎందుకు చేస్తున్నారు, గుళ్ళకి అన్నిటికి ఒకేసారి ఎందుకు చేస్తున్నారు అని అంటే, ఇప్పుడు మనకి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పుష్కరాలు వస్తాయి కదా, ఆ పుష్కరాలు మనం ఎంత ఇంపార్టెంట్గా అనుకుంటాము, ఎంత ప్రత్యేకంగా భావిస్తాం కదా, అలాగా వీళ్ళు పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి ఇలా మహాకుంభాభిషేకాలు చేస్తారంట గుళ్ళన్నిటికి. ప్రతి గుడికి కొత్తగా పెయింటింగ్స్ అవి వేసి లోపల రెనోవేషన్ వర్క్స్ ఏమైనా ఉంటే అవి కూడా చేసుకుని మళ్ళీ కొత్తగా రీఓపెన్ చేస్తారనమాట. అందుకే మేము చెన్నై వచ్చిన కొత్తలో ఏ గుడికి వెళ్ళినా ప్రతి గుడికి లో పైన గోపురం అంతా గ్రీన్ మ్యాట్ వేసేసి క్లోజ్ చేసేసి ఉండేది. ఏంటో నాకు అసలు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు అర్థమైంది. అప్పటి నుంచి అంటే ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అవుతుంది మేము చెన్నై వచ్చి. సో అప్పటి నుంచి అన్నీ మొదలు పెట్టుకున్నారు ఈ ఈ కుంభాభిషేకం రోజు కోసమే.
పని
అప్పటి నుంచి కూడా పెయింటింగ్ వర్క్స్ కానీ రెనోవేషన్ వర్క్స్ కానీ ఏమన్నా ఉన్నా ఏ గుడికి వెళ్ళినా ఇలాంటి వర్క్స్ జరుగుతూనే కనిపించేవి. సో రీజన్ ఏంటనేది ఇప్పుడు అర్థమైంది. హోమం జరుగుతూ ఉంటే ఒకసారి అయితే లేడీస్ అందరినీ రమ్మన్నారు ఇక్కడ దంచడానికి అని చెప్పి. ఏం దంచిస్తున్నారంటే మట్టి ముద్దల్ని దంచిస్తున్నారనమాట. ఓన్లీ లేడీస్ అందరినీ రమ్మన్నారని చెప్పి ఇంకా అందరం అయితే వెళ్ళాము. నేను కూడా దంచాను. ఎందుకనంటే ఇంతకీ ఇక్కడ అమ్మవారు వచ్చేసి గంగా ఇంకా యమున ఇద్దరు అమ్మవార్లు అనమాట. అయితే ఒక అమ్మవారు ఆల్రెడీ ఇంతకు ముందు నుంచే ఉన్నారు. ఇప్పుడు ఇంకొక అమ్మవారి మొహం మొహం వరకే పెట్టారు. అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించడానికి అని చెప్పి కింద ఇలా మట్టిని బాగా దంచించి ఆ మట్టిని తీసుకెళ్లి కింద అలికారనమాట. అలికి ఆ పైన విగ్రహం పెట్టి చుట్టూ సిమెంట్ చేశారు. సో అలా అమ్మవారిని అయితే అక్కడ అలా ప్రతిష్ఠించారు. సో ఈ మట్టి ముద్దలు బాగా దంచాలంట. బాగా మెత్తగా అయిన తర్వాత లోపల పెట్టడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి దంచమన్నారు. ఫస్ట్ అసలు ఎందుకు దంచమంటున్నారు, ఈ మట్టి ముద్దలు ఏంటనేది అసలు అర్థం కాలేదు. తర్వాత లోపలికి వెళ్ళి అమ్మవారిని చూసిన తర్వాత అప్పుడు అర్థమైంది అనమాట. సో అలా ఆడ లేడీస్ అందరం దంచేసిన తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి మేము మళ్ళీ వేణుగోపాల స్వామి గుడికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా అదే రోజు సండే రోజు మార్నింగే ఇక్కడ కూడా మహాకుంభాభిషేకం అయితే జరుగుతుంది. సో అక్కడ ఎప్పుడైతే హోమాలు చేస్తున్నారో ఇక్కడ కూడా అదే టైంకి హోమం చేస్తున్నారు. సో అందుకని ఇంకా బాబా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి మేము ఇద్దరం వచ్చాము. ఎందుకంటే వేణుగోపాల స్వామి గుడి మా ఇంటి దగ్గర నుంచి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, నడిచి వెళ్ళే అంత ఇది లేదనమాట. సో ఇంకా బాబా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పి అప్పుడు వచ్చాము మేము. ప్రత్యేకంగా కన్ఫామ్గా వెళ్ళి చూడడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ హోమం చేస్తున్నారు కదా, ఆ హోమంని అంటే అక్కడ ఇంటి దగ్గర పెట్టింది కానీ ఇక్కడ కానీ దీన్ని యాగశాల అంటారంట. ఈ యాగశాలని కళ్ళతో చూడడమే చాలా చాలా మంచిదంట, అది మామగారు చెప్పారు. సో మంచిదమ్మా వెళ్ళి రండి, చాలా మంచిదని చెప్పారని ఇంక సరే వెళ్దామని చెప్పి వచ్చాము. సో ఇక్కడ కూడా చూసారు కదా, ఫుల్గా డెకరేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్కి ఫుల్గా అన్ని రెడీ చేసుకుంటున్నారు. ఈ గుడికి ఎప్పుడు వచ్చినా ఈ గుడి నిండా చాలా మంది వేద పండితులు ఉంటారనమాట. ఫోన్ తీసి రికార్డ్ చేయాలంటేనే నాకు చెయ్యి వణుకుపోద్ది అంత పెద్దవాళ్ళ ముందు. కానీ ఈ రోజు అయితే ఇంకా ఫ్రీగా ఉంది, అందరూ ఎలాగో రికార్డ్ చేసుకుంటున్నారు, మంచిగా పెయింటింగ్స్ అవి వేసి పెట్టారు కదా అని ఫస్ట్ టైం రికార్డ్ చేశాను. సో అక్కడ కూడా ఒకసారి చూసి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇంకా హోమాలు అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. మొత్తం ఐదు హోమాలు కదా, మొత్తం అన్ని కలసాలు పెట్టి మంచిగా హోమం అయితే చేశారు. చాలా చాలా బాగా చేశారు. ఒక్క పంతులు గారు చదువుతుంటే మిగతా ఇక్కడ కూర్చున్న ఐదుగురు పంతులు అయ్యగారులు, ఇక్కడ యాక్చువల్గా పంతులు మనమైతే పంతులు అని అంటాము, ఇక్కడైతే అయ్యార్ అయ్యార్ అంటారనమాట. సో ఒక్క అయ్యర్ మంత్రాలు చదువుతుంటే ఇక్కడ ఐదుగురు అయ్యర్లు ఫాలో అవుతున్నారు. చూడ్డానికి అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను యాక్చువల్గా మామూలుగా హోమం అంటే ఒక్క హోమము ఇల్లు కట్టినప్పుడు గట్టా హోమాలు చేస్తారు కదా, సో అలా చూడడమే కానీ ఇలా ఐదు హోమాలు ఒకేసారి చూడడం అయితే ఫస్ట్ టైం ఇది. చాలా చాలా బాగుంది నిజంగా. ఇంక ఇక్కడ కూడా రేపు అంటే సండే, ఇది సాటర్డే రోజు జరుగుతుంది కాబట్టి సండే రోజుకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా డెకరేషన్ పనులన్నీ జరుగుతున్నాయి. ఇక్కడనే కాదు కానీ ప్రతి గుళ్ళో కూడా ఒక పక్క హోమాలు జరుగుతున్నాయి, ఒక పక్క డెకరేషన్ పనులు జరుగుతున్నాయి. నిజంగా సాటర్డే సండే రెండు రోజులు కూడా ఒక పండగలాగా ఉందన్నమాట. చెప్పాలంటే నిజంగా పండగే. మరి మనకి పుష్కరాలు వచ్చినప్పుడు ఎంత పండగలా చేసుకుంటాం మనం, సో ఇప్పుడు కూడా వీళ్ళకి అలాంటిదే కాబట్టి నిజంగా చూడడానికి చాలా పండగలా ఉంది. ఆ తర్వాత ఇంక ఫైనల్గా తొమ్మిదిన్నర పది అవుతుందేమో పూర్ణాహుతి ఇచ్చే ఇచ్చే టైంకి. ఆ తర్వాత ఇంకా ఫైనల్గా హారతి కూడా ఇచ్చేస్తున్నారు. హోమాలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఒక పక్క హోమం చేస్తూనే ఇంకో పక్క నుంచి వీధిలో ఉన్న అందరితోని సంకల్పం చెప్పించారనమాట. అప్పుడు మేము కూడా సంకల్పం చెప్పించుకున్నాము అయ్యగారితో. అది మేము వీడియో తీ వీడియోలో ఇంక్లూడ్ చేయడానికి అయితే వీడియో తీయడానికి ఎవరు లేదు, సో ఇంకా ఇంక్లూడ్ చేయలేదు. కానీ వీధిలో అందరితోని వన్ బై వన్ అందరూ కూర్చొని కూర్చోబెట్టి సంకల్పాలు చెప్పించారు. సో అది కూడా చాలా మంచి పద్ధతి నిజంగా, వీధిలో ఉన్న అందరితో సంకల్పం చెప్పించి హోమం చేయించడం అంటే మనం కూడా ఇంక్లూడ్ అయినట్టే కదా. సో అలా సాటర్డే అయితే అయిపోయింది. హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఎవరి ఇళ్ళ వాళ్ళకి వెళ్ళిపోయాము. మార్నింగ్ పెందలాడే లేచి రెడీ అయ్యి కూర్చున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి seven o seven to nine fifteen వరకు ఇక్కడ అభిషేకాలు, తర్వాత నైన్ ఫిఫ్టీన్ నుంచి టెన్ థర్టీ వరకు మళ్ళీ వేణుగోపాల స్వామి గుడి దగ్గర అభిషేకాలు. కాబట్టి పెందలాడే లేచి మంచిగా రెడీ అయ్యి వచ్చేసాము. రాత్రి ఏ అయితే కలసాలు పెట్టి హోమం చేశారో ఆ కలసాలనే తీసుకొచ్చి ఇక్కడ అభిషేకం చేస్తున్నారు ఆ వాటర్తోనే. నాకు అప్పటి వరకు అర్థం కాలేదు అసలు రాత్రి అన్ని కలసాలు ఎందుకు పెట్టారని అనుకున్నాను, కానీ ఇప్పుడు చూసాక అర్థమైంది, ఓకే ఆ వాటర్తోనే తీసుకొచ్చి కుంభాభిషేకం చేస్తారనమాట అని. ఇక్కడ పెద్ద కలసం పట్టుకొని వచ్చిన వారైతే ప్రధాన అర్చకులు అనమాట. ఆయనే రాత్రి అందచ అందచేత సంకల్పం కూడా చెప్పించారు. సో ఆ తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కలసాలు పట్టుకున్నారు కదా. కొన్ని కలసాలు అయితే పైకి వెళ్తాయి, పైన శిఖరం పైనుంచి అభిషేకం జరుగుతుంది. పైన అభిషేకం అయిపోయిన తర్వాత లోపల దేవుడికి కూడా అభిషేకం చేస్తారు. సో ఇప్పుడైతే ముందు రాత్రంతా హోమం అది చేశారు కాబట్టి ఇప్పుడు దిష్టి తీస్తున్నారు. గుమ్మడికాయతోని, కొబ్బరికాయతోని, ఇంకా నిమ్మకాయతోని, ఈ మూడిటితోని దిష్టి తీస్తున్నారు.
நீக்குதல் என்கிற சூறைக்காய், கணபதிக்கு ஒரு சூறைக்காய் இட்டால் நம்முடைய விக்னங்கள் எல்லாம் தோஷங்கள் எல்லாம் நிவர்த்தியாகும். அந்த கண்ணீரை நீக்கக்கூடிய சூறைக்காய் சமர்ப்பி அதை கண்ணீரை நீக்குவதற்காக அங்கே.
సో కలసాలకి దిష్టి తీయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు కొన్ని కలసాలతో అయితే కొంతమంది పైకి వెళ్తున్నారు. అయ్యగారులు ఇంకా టెంపుల్ వాలంటీర్స్ ఉంటారు కదా, మెయిన్గా చే జరిపించే వాళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళందరూ పైకి వెళ్తున్నారు. పైన సూర్యదేవుడికి, విఘ్నేశ్వరుడికి పైన పూజ జరిగి రెడ్ క్లాత్ ఊపుతున్నారు. మీరు గమనిస్తే కనుక రెడ్ క్లాత్ ఊపి హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇలాగా కలసంలో ఉన్న నీళ్ళని ముందు కృష్ణుడి మీద వేసి ఆ తర్వాత మా అందరి మీద కూడా పైనుంచి వేస్తారనమాట. యాక్చువల్గా శిఖరం పైనుంచి వాటర్ వేయాలి, కానీ ఈ గుడి దగ్గర ఈ ఈ ఒక్క గుడి దగ్గర మాత్రమే అలా జరగలేదు. ఎందుకు అలా జరగలేదు నాకు అర్థం కాలేదు. మేబీ పెయింటింగ్స్ ఇంకా ఆరలేదనో ఏమో తెలియదు, కానీ శిఖరం పైనుంచి అయితే వాటర్ వేయలేదు. ఆ కృష్ణుల వారి మీద జస్ట్ అలా ఒకసారి వేసేసి ఇంకా తర్వాత మా పైన వేశారు. ఆ వాటర్ మన మీద పడడం అనేది కూడా ఒక బ్లెస్సింగ్ లాగా అనమాట. రాత్రంతా హోమం చేసిన వాటర్, ఇంకా కుంభాభిషేకం చేసిన వాటర్ కాబట్టి ఆ వాటర్ మన మనందరి మీద వేస్తారు. సో కిందకు వచ్చిన తర్వాత చాలామంది బాటిల్స్లో కూడా తీసుకెళ్లారు. అండ్ ఇక్కడ చూస్తే కనుక లోపల దేవుడికి కూడా అభిషేకం చేస్తారని చెప్పాను కదా, సో అదనమాట. యాక్చువల్గా అసలు ఏం కనిపించలేదు, వాలంటీర్స్ అందరూ అడ్డంగా ఉండడం వల్ల సరిగ్గా ఏం కనిపించలేదు. ఫస్ట్ అక్కడ వినాయకుడు ఇంకా శ్రీకృష్ణుల వారి గుడికి అభిషేకం అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారి దగ్గరికి, రెండు గుళ్ళు ఒకే వీధిలో ఉంటాయి, ఒక పది అడుగుల దూరంలోనే ఉంటాయి. సో ఫస్ట్ అక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారి గుడి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా కుంభాభిషేకం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు లోపల అమ్మవారికి మంచిగా పూజ అది చేసి మైక్లో ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి అని అందరితో అనిపిస్తున్నారు. అలా అందరం ఒక కోరస్లా గట్టిగా అనేసరికి ఇక్కడ ఒక ఆయనకైతే పూనకం వచ్చింది. నిజంగా అలా చెప్తుంటేనే చాలా మంచి ఫీల్ వచ్చిందనమాట. ఓం శక్తి పరాశక్తి అని అంటుంటేనే చాలా మంచి వైబ్రేషన్ వచ్చింది. సేమ్ అక్కడలానే ఇక్కడ కూడా పైకి వెళ్ళిన తర్వాత ముందు వినాయకుల వారికి సూర్యదేవుడికి ఒకసారి పూజ చేసి హారతి అది ఇచ్చిన తర్వాత కుంభాభిషేకం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మాత్రం శిఖరం పైనుంచి వాటర్ వేశారు. యాక్చువల్గా ఇలాగే జరుగుతుంది, మరి అక్కడ ఎందుకు జరగలేదో నాకు తెలియదు. కానీ ఇలాగ అభిషేకం చేస్తున్నప్పుడైతే గోపురం పైనుంచి ఆకాశంలో దగ్గర డిస్టెన్స్లో కాదు కొంచెం దూరంలోనే గరుడ పక్షి అయితే వెళ్ళింది. ఆ వీడియో తీసే అంత స్కోప్ లేదు, విత్ ఇన్ సెకండ్స్లో వెళ్ళిపోయింది. నిజంగా అది నిజంగా హైలైట్ అనమాట. నాకు చాలా చాలా బాగా అనిపించింది. అసలు మేము ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు గరుడ పక్షి అలా వెళ్తుందని కూడా. టెంపుల్ వాలంటీర్స్ ఆశ్చర్యపోయారు అనమాట. పైన ఉన్న వాళ్ళు, శిఖరం దగ్గర ఉన్న వాళ్ళు చూసి గుర్తుపట్టి కింద వాళ్ళకి చెప్పడం వల్ల అందరం గమనించాం, కానీ లేదంటే కింద వాళ్ళకి కూడా తెలియకపోను. అసలు అందరం కూడా ఆశ్చర్యపోయాం అలా గరుడ పక్షి రావడం అనేది. మళ్ళీ సేమ్ అక్కడలానే ఇక్కడ కూడా అందరి మీద వాటర్ అయితే వేశారు. మీరు గమనిస్తే కనుక మా హెయిర్ మీద, మా బట్టల మీద వాటర్ అయితే ఉన్నాయి. అలా అందరి మీద ఎవరైతే పడలేదో, ఎవరి మీద అయితే వాటర్ పడలేదో ఆ డైరెక్షన్లో కూడా వాళ్ళు మంచిగా పైనుంచి వేస్తుంటే అందరి మీద ఈక్వల్గా వాటర్ అయితే పడ్డాయి. ఇంకా మళ్ళీ హడావిడిగా మేము అక్కడి నుంచి ఎక్కడికి వచ్చామంటే మళ్ళీ వేణుగోపాల స్వామి గుడికి అయితే వచ్చాము. సో చెప్పాను కదా అక్కడ నైన్ ఫిఫ్టీన్ వరకు అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ నైన్ ఫిఫ్టీన్ నుంచి టెన్ థర్టీ వరకు ఇక్కడ అనమాట. నైన్ ఫిఫ్టీన్ అని చెప్పారు కానీ నైన్ థర్టీకే స్టార్ట్ చేశారు ఆ కుంభాభిషేకం అయితే. అంటే ఆ టెంపుల్ నుంచి ఈ టెంపుల్కి అందరూ రావాలంటే కొంచెం టైం ఉండాలని అలా చేశారేమో కానీ మెన్షన్ చేసిన టైం కన్నా ఇక్కడ కొంచెం లేట్గానే చేశారు. టెన్ థర్టీ లోపు అయితే ఫినిష్ చేశారు. ఈ గుళ్ళో లోపల దేవీ దేవతలు చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. సో అందుకనే ఏమో అక్కడికన్నా ఇక్కడ కొంచెం కలసాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ గోపురాలు కూడా లోపల ఇంకో రెండు గోపురాలు ఉంటాయి. సో మొత్తం ఒక రెండు మూడు గోపురాలు ఉంటాయి ఈ గుళ్ళో. అభిషేకం కుంభాభిషేకం కూడా లోపల ఫస్ట్ లోపల గోపురాలకి చేసేసి లాస్ట్లో ఇప్పుడు మహాగోపురానికి చేస్తున్నారు. మేము ఇంక లోపలికి వెళ్ళలేదు. కొంతమంది లోపల గోపురాలు అభిషేకాలు కూడా చూసారు కొంతమంది. మేమైతే ఇంక లేదు, అప్పటికే చాలా క్రౌడ్, మీరు చూస్తే కనుక చాలా క్రౌడ్ ఉంది. ఇంకెందుకులే మనం బయట నుంచి చూద్దామని చెప్పి మేము బయట నుంచున్నాము. సో అక్కడలానే ఇక్కడ కూడా కలసాలకి దిష్టి అది తీసేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేశారు పైన కుంభాభిషేకం చేయడం అయితే.
అభిషేకం అయిపోయిన తర్వాత ఇక్కడ వాటర్ ఎలా స్ప్రే చేస్తున్నారో చూడండి. చేతులతో వేస్తే అంటే క్రౌడ్ కూడా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. బిల్డింగ్స్ పైకి ఎక్కేసారనమాట జనాలు యాక్చువల్గా, అక్కడి నుంచి బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. సో అందరి మీద వాటర్ పడాలంటే వాళ్ళకి కూడా ఇబ్బందే కదా, అందుకనే ఏమో ఇక్కడ గన్ స్ప్రేతో వాటర్ అయితే అందరి మీద స్ప్రే చేశారు. కానీ దాంతో కూడా పెద్దగా పని అవ్వలేదు. ఇక్కడ చూసారా, మా మీద పడలేదు మా మీద పడలేదు అని అంటే అప్పుడు మేము ఉన్న ప్లేస్లో వేశారు. సో అందుకే ఫోన్ కింద పెట్టేశాను నేను. ఆ తర్వాత ఈ గన్తో కూడా పని అవ్వకపోతే ఇంకా అప్పుడు చేత్తోనే వేశారు అందరి మీద. ఆ తర్వాత ఇంకా అప్పుడు లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకుని వచ్చాము. అప్పుడైతే నేను వీడియో తీయలేదు, క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కాబట్టి. సో ఇంకా మధ్యాహ్నం నుంచి మా ఇంటి దగ్గర అయితే ఇలాగా అన్నప్రసాదం కూడా పెట్టారనమాట. ఏదో బఫేలా పెట్టేస్తారేమో అనుకున్నాం కానీ చక్కగా కూర్చోబెట్టి ఆకేసి పెట్టారు. ఇక్కడ ఇంక మా అపార్ట్మెంట్ వాళ్ళతో చక్కగా కూర్చొని అందరం భోంచేసాము. జస్ట్ రైస్ సాంబార్ పెట్టేస్తారేమో అనుకున్నాం కానీ ఐటమ్స్ కూడా మంచిగానే వేశారు. తినేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేయడానికి ఇలాగ ఒకటి ఏర్పాటు చేశారు. ఎక్కడ పడితే అక్కడ వాష్ చేసేసుకోకుండా మంచిగా ఇలా ఏర్పాటు చేశారు. ఇంకే భోజనాలకి వెళ్ళినా ఐస్ క్రీమో స్వీటో లాస్ట్లో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకుని తినే అలవాటు. ఇలాంటి అలవాట్లు మీకు కూడా ఎవరికైనా ఉన్నాయా? సో మాకైతే లాస్ట్లో ఇక్కడ సేమియా పాయసం పెట్టారు, అది తెచ్చుకున్నాము. మా బావ అయితే టేస్ట్ బాగుందని దారిలోనే తినేశాడు. అలా ఒంటి గంట కల్లా మా భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయి మార్నింగ్ నుంచి అసలు అభిషేకాలు అని చెప్పి అక్కడ ఇక్కడ తిరిగేసరికి చాలా అలసిపోయాము. ఒక్క మంచి నాప్ వేసిన తర్వాత సాయంత్రం ఇక్కడ ఆర్కెస్ట్రా కూడా ఏర్పాటు చేశారు. సో ఈ అమ్మాయి ఇక్కడ మనకి లైక్ పాడుతా తీగ అలాంటి సింగర్స్ ఉంటారు కదా, అక్కడ పాడే సింగర్స్ ఉంటారు కదా, అలా ఒక మంచి సింగర్ అంట ఈ అమ్మాయి. నిజంగా చాలా చాలా బాగా పాడింది. మేమైతే ఇంకా జస్ట్ ఒక రెండు మూడు పాటలు చూసి వచ్చేద్దాంలే అన్నట్టుగా వెళ్ళాం నేను బావ. కానీ అక్కడ కూర్చొని ఎన్ని పాటలు అసలు మాకు తెలియకుండానే చాలాసేపు కూర్చొని చాలా పాటలు విన్నాము. అంత బాగా పాడింది నిజంగా.
వింతైన బ్రాహ్మణుడు పెట్టు భూమి ఒకటే, చండాలుడుండేడి సరి భూమి ఒకటే.
ఇంకా డిన్నర్ చేయడానికి అని చెప్పి ఇంకా కదలాల్సి వచ్చింది. అప్పుడు వెళ్ళిపోతుంటే స్టార్ట్ చేసింది బ్రహ్మం ఒక్కటే సాంగ్. అసలు ఇంకా ఆ సాంగ్ అయితే ఇంకా కదలబుద్ధి లేదు. మళ్ళీ ఆగి మంచిగా వీడియో తీసుకుని అప్పుడు వెళ్ళాము. మరి మాకు చూపించట్లేదేంటి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నామని అనుకోకండి, ఎక్కువసేపు పెడితే కనుక వాయిస్ ఇక్కడ కాపీరైట్ పడిపోద్దండి బాబు, అదొక గొడవ. సో అందుకని వాయిస్ కట్ చేసాను. ఇంకా ఫైనల్గా ఉత్సవమూర్తుల్ని బయటకు తీసుకొచ్చి ఒకసారి ఊరేగిచ్చారనమాట. సాయంత్రం రథం మీద ఆ వీధులన్నీ ఒకసారి అలా తిప్పి తీసుకొస్తారట. సో అందుకని ఇంకా బయటకు తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడతో మహాకుంభాభిషేకం ప్రాసెస్ అయితే ఇంకా ఈ రథయాత్రతో కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ విఘ్నేశ్వరుని చూసారా, మన సైడ్ అయితే అంటే ఆ స్టైల్లో ఉండరు విఘ్నేశ్వరుడు, వెంకటేశ్వర స్వామి శ్రీకృష్ణుడు ఆ స్టైల్లో ఉంటారు కానీ శూలం పట్టుకొని ఉన్నట్టు. ఇక్కడైతే నేను ఫస్ట్ టైం చూశాను శ్రీకృష్ణుని వాళ్ళని ఇంకా అమ్మవారిని కూడా ఇలాగా పెట్టి రథయాత్ర చేయించారు. అంతే, ఇంకా రథం కదిలిన తర్వాత ఇంక మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడతో మహాకుంభాభిషేకం అయితే అయిపోయింది. చూసినందుకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఫస్ట్ టైం అనమాట, లైఫ్లో ఫస్ట్ టైం మేము ఇలా మహాకుంభాభిషేకం అనేది చూడడం. లక్కీగా ఏదో చెన్నైలో ఉండబట్టి ఈ అదృష్టం అయితే దక్కింది మాకు. సో అది మాతో పాటు మీరు కూడా ఫస్ట్ టైం చూసి ఆనందించారని అనుకుంటున్నాము. మనందరికీ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.